శ్రీరామ్ నాయక్, తెలంగాణ గిరిజన సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. ఈరోజు రంగారెడ్డి జిల్లా శంకర్పల్లి మండలం కొండకల్ గ్రామం కొండకల్ ఆ, తండాలో ఉన్నాము. ఇక్కడ గిరిజనులు, పేదలు ఆ, గత అనేక సంవత్సరాలుగా ఇక్కడ గిరిజనులు, పేదలు సాగు చేసుకుంటున్నటువంటి అసైన్డ్ భూములు, ప్రభుత్వ భూములను ఇ- అపర్ణ కన్స్ట్రక్షన్, జీవీకే కంపెనీలు పెద్ద ఎత్తున ఇక్కడ దౌర్జన్యంగా వచ్చి దాదాపు మ్, భూములన్నింటినీ ఆక్రమించి కంచెలు వేస్తా ఉన్నారు, గోడలు కడతా ఉన్నారు. ఇది గిరిజనులు తీవ్ర ఇబ్బందులు పాలు చేస్తా ఉన్నారు. గిరిజనులు ఇది అన్యాయం అని ఎదురు తిరిగిన గిరిజనులు, కొండకల్ గిరిజన గిరిజనుల గిరిజనులపై రౌడీ షీటర్లు ఓపెన్ చేస్తా ఉన్నారు. అక్రమ కేసులు పెట్టి దాదాపు ఒక్కొక్క గిరిజనుడి మీద మూడు నాలుగు కేసులు పెట్టి ఇబ్బందులు పెడతా ఉన్నారు. రౌడీల్ని తీసుకొచ్చి ఇక్కడ గిరిజనులపై దాడులు చేస్తా ఉన్నారు. అపర్ణ కన్స్ట్రక్షన్ దాదాపు ఇక్కడ ప్రభుత్వ భూముల్ని గిరిజనులకి సాగు చేసుకున్నటువంటి పంతొమ్మిది వందల డెబ్బై నుండి సాగు చేస్తున్నటువంటి అసైన్డ్ భూముల్ని, ప్రభుత్వ భూముల్ని దౌర్జన్యంగా ఇక్కడ మీకు కనపడుతుంది కుంట గాని, అక్కడ ఆ, వా- గోడలు గాని, అపర్ణ కన్స్ట్రక్షన్ దౌర్జన్యంగా వంద వంద ఫీట్ల రోడ్డు వేస్తా ఉంది. ఇక్కడ మొత్తం కబ్జా చేస్తూ ఇక్కడ వెంచరు పెద్ద ఎత్తున వెయ్యి ఎకరాలు వెంచర్ చేశారు. ఈ విధంగా ప్రభుత్వం తక్షణం స్పందించాలి. ప్రభుత్వం ఈరోజు కలెక్టరు, ఎంఆర్ఓ, ఆర్డీఓలు వాళ్ళకి తొత్తులుగా వ్యవహరిస్తా ఉన్నారు. గవర్నమెంట్ తక్షణం స్పందించి, ముఖ్యమంత్రి గారు, రెవెన్యూ మంత్రి గారు స్పందించి ఇక్కడ కొండకల్ తండా గ్రామ ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందుల్ని, అపర్ణ, జీవీకే కంపెనీలు చేస్తున్నటువంటి దాడుల్ని, ఆక్రమణల్ని తక్షణం స్పందించి గిరిజనులు, పేదల భూముల్ని ఏదైతే ఆక్రమణకు గురయ్యో వాళ్ళు తిరిగి వాళ్ళకి అప్పచెప్పే విధంగా చర్యలు తీసుకోవాలి. లేకపోతే తెలంగాణ గిరిజన సంఘం అన్ని గిరిజన సంఘాలని సం- సంప్రదించి పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా పోరాటం చేస్తాం. ఈ ఇక్కడ ఈరోజు జ- తెలంగాణ గిరిజన సంఘం రంగారెడ్డి జిల్లా నాయకులు ఈశ్వర్ నాయక్, అదేవిధంగా ఇక్కడ తండా పెద్దలందరూ ఆ, వచ్చారు. తప్పకుండా ప్రభుత్వం స్పందించాలని, కా- అపర్ణ, జీవీకే కంపెనీలు దాడులు చేస్తే గిరిజనుల మీద తీవ్ర పరిణామాలు ఉంటాయని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.